చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని పెద్దమ్మ ఆలయం వద్ద ముదిరాజ్ మండల శాఖ అధ్యక్షులు జాలాషా ముదిరాజ్, మాజీ అధ్యక్షులు మేడి పెంటయ్య ఆధ్వర్యంలో ముదిరాజ్ సంఘం గ్రామ కమిటీ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా ఎల్లుబోయిన బాబు, ఉపాధ్యక్షులుగా నిద్రబోయిన స్వామి, ప్రధాన కార్యదర్శిగా మేడి శ్రీనివాస్, సహాయ కార్యదర్శులుగా పుట్నాల నవీన్, దడువాయి సురేష్, కోశాధికారిగా గంటా యాదగిరి, బాపని వెంకటేశంలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక బస్టాండ్ సమీపంలో పటాకులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తమపై నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని, అందరికీ అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. నూతనంగా ఎన్నికైన గ్రామ ముదిరాజ్ కార్యవర్గాన్ని స్థానిక నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై బీసీ! ఈరోజు శుభదినము. మరి మా కుల బాంధవులు, మా ముదిరాజులు నా మీద నమ్మకం పెట్టుకొని నాకు ఈ పదవి అప్పచెప్పినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాకు ఈ పదవి ఇచ్చినంత మాత్రమే కాదు, వాళ్ళు నాకు ఆ పదవి అప్పచెప్పినందుకు వాళ్ళ ఆశయాల మేరకు పెద్దమ్మ తల్లి ప్రతిష్ట కోసము గ్రామ పెద్దలు, మరి మాజీ సర్పంచులు, గ్రామ మన కుల పెద్దలు అందరి సహకారంతో నేను పెద్దమ్మ తల్లి ప్రతిష్టకు కంకణం కట్టుకొని ముందుకు వచ్చినాను. మరి పెద్దమ్మ జాతర చేస్తానని సభాముఖంగా ఈ పెద్దలకు మాట ఇస్తున్నాను.
ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో బాబన్న గారిని ఏకగ్రీవంగా సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. బాబన్న నిజంగా కూడా అందరితో కలుపుకొలుపుగా ఉంటాడు, సౌమ్యుడు. నిజంగా కూడా ఆయన అందరినీ ఒప్పించేటటువంటి శక్తి ఉన్నది కాబట్టి తప్పకుండా పెద్దమ్మ గుడి కార్యక్రమం నిజంగా కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఆ అమ్మవారి ఆశీస్సులతో ప్రతిష్టా కార్యక్రమాలు చేసుకుని ఆ జాతర ఉత్సవాలు చేయించుకుంటే బంగారంలా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాలకు సహకరించి ఎలాంటి తారతమ్యాలకు కూడా తావు లేకుండా అందరూ కూడా కలుపుగా ఉండి తప్పకుండా అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుని అమ్మవారిని ఊరేగింపు చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ దానికి మా వంతు సహకారం కూడా ఉంటుందని చెప్పేసి గ్రామం తరఫున మాదు ఉడతా భక్తి మా సహకారం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై ముదిరాజ్, జై బీసీ.
జై ముదిరాజ్, బీసీల ఐక్యత. ఈరోజు బుధవారం శుభదినం. మా పెద్దలు గురువర్యులు ఎలవైన బాబుమామ ముదిరాజ్ సంఘానికి అధ్యక్షుడు అవడం చాలా సంతోషకరమైన విషయం. ముదిరాజులు అంటేనే శ్రీకృష్ణ దేవరాయల వారసులు. ప్రతి ఒక్క ముదిరాజు అట్లనే శ్రీకృష్ణ దేవరాయలాగా ఎదిగి చిన్నశంకరంపేటలో ప్రతి ఒక్క గడప సుఖంగా ఉండాలని కోరుకుంటూ వీళ్ళు ముదిరాజులందరికీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, త్వరలోనే ఆ గుడి తొందరగా పూర్తయ్యి జాతర జరిగి అప్పటి నుంచి శంకరంపేటలో ఉన్న కష్టాలు మొత్తం తొలగిపోయి ప్రతి ఒక్క ముదిరాజ్ బంధువు, చిన్న శంకరంపేటలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, ఇట్లనే బీసీల ఐక్యత, ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లవేళలా మీకు అందరి సహకారాలు ఉంటాయి, మా సహకారాలు ఉంటాయని విన్నపిస్తూ అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. శుభదినం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
జై పెద్దమ్మ తల్లి. ముదిరాజ్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నన్ను ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు నాతోటి మిత్రులకు మరియు పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముద్రా సంఘం ఎలా బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే ముందుకు రావడం జరిగింది. యువత మొత్తము, యువకులు ఏదైతే నాకు సపోర్ట్ చేసినారో దానికంటే ఇంకా ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహంగా వర్క్ చేస్తూ వాళ్ళకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటానని ఆ పెద్దమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.